యేసుక్రీస్తు నామమున మీ అందరికీ శుభాభివందనాలు. ప్రియ సహోదరి సహోదరులారా, ఈరోజు దేవుని వాగ్దానం: సమస్యలకు చతికిలబడి క్రీస్తు సావాసం మానొద్దు. సమస్యలు తీర్చగల సామర్థ్యుడైన యేసు చెంత చేరి నిశ్చింతగా ఉండండి. ప్రార్థన. ప్రేమమయుడా, కృపామయుడా, మా ప్రియ పరలోకపు తండ్రి, మీ శక్తిగల నామమునకు స్తోత్రములు తండ్రి. అయ్యా, సమస్యలు వచ్చినప్పుడు బలహీనపడి మీ సావాసం విడిచి దూరం అవుతున్న బిడ్డలను ఈరోజు జ్ఞాపకం చేసుకోండి తండ్రి. వారిని బలపరచండి ప్రభువా. అనారోగ్యాలు, అప్పులు, ఆర్థిక ఇబ్బందులు ఎదురైన వారు కృంగిపోకుండా ప్రార్థన చేసుకుంటూ విశ్వాసం కలిగి ధైర్యంగా సమస్యలను ఎదుర్కొనేందుకు సహాయం చేయండి తండ్రి. సమస్యలు తీర్చగల సామర్థ్యుడైన క్రీస్తు మాతో ఉన్నాడని ఎరిగి సమస్యల వలయంలో నలిగిపోతున్న బిడ్డలను బలపరిచే జ్ఞానము మాకివ్వండి ప్రభువా. అయ్యా, ప్రార్థన చేయలేకపోవడం, వాక్యం చదవలేకపోవడం మాకున్న పెద్ద సమస్యలు నాయన. కాబట్టి ప్రతి బిడ్డను అనుదినం వాక్యం చదివేలా ప్రేరేపించండి ప్రభువా. వాక్య ధ్యానానికి, ప్రార్థనకు ఎదురయ్యే ప్రతి ఆటంకమును తొలగించి అనుదినము ఆనందంగా మిమ్మును స్తుతించి ఆరాధించే ధన్యత మాకు ఇవ్వమని అడుగుతూ, సకల కీడుల నుండి మమ్మల్ని తప్పించి సంతోషమిచ్చే మీకే స్తుతులు చెల్లించుకుంటూ, నమ్ముట నీ వలనైతే నమ్మువానికి సమస్తమును సాధ్యమే అన్న విశ్వాసముతో యేసయ్య పరిశుద్ధ నామంలో ప్రార్థించి పొందుకున్నాము పరమ తండ్రి. ఆమేన్.